ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు సామెతల గ్రంథం ఐదవ అధ్యాయము ఎనిమిది మరియు తొమ్మిది వచనాలు చదువుకుందాం. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. జ్ఞాని అయిన సొలొమోను ఈ వచనముల ద్వారా యవనస్తులకు ఒక కఠినమైన హెచ్చరికను ఇచ్చుచున్నాడు. ఈ వచనాన్ని మనం అక్షరార్థంగా అర్థం చేసుకుంటే, ఈ లోకములో వ్యభిచార జార స్త్రీలు ఉంటారు, వారి కుటుంబాల్ని పాడు చేస్తారు, మనకి అనారోగ్యాల్ని కలిగిస్తారు. గనుక మనం ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతాము, గనుక వారి దగ్గరికి వెళ్ళకూడదు అని మనం గ్రహిస్తాం. కానీ ఈ వచనం యొక్క భావము అంతేకాదు, ఇంకా ఉంది. బైబిల్ గ్రంథములోని అనేక వచనాలు భావగర్భితమైనవి. అక్షరార్థంగా కొన్ని అర్థాలను తీసుకొనవచ్చు. మనం అక్కడితో ఆగిపోకుండా ఆ వచనములోని ఆధ్యాత్మిక భావాన్ని కూడా మనము తీసుకోవాలి. ఆ ఆధ్యాత్మిక భావము కూడా మన అనుదిన జీవితానికి చాలా అత్యవసరమైనటువంటిది. ఈ చదవబడిన లేఖన భాగములోని ఆధ్యాత్మిక భావం ఏమిటంటే, ఇక్కడ ఈ జారస్త్రీ మొదట అబద్ధ సంఘమునకు, అసత్య సంఘానికి సాదృశ్యముగా ఉన్నది. ఆదిమ సంఘము అపోస్తులుల బోధ యందు ఎడతెగకుండా ఉన్నది. ఈరోజు అనేక మంది అపోస్తులుల యొక్క బోధను విడిచి అబద్ధ బోధల వైపు తిరుగుతూ ఉన్నారు. ఈ అబద్ధ బోధలను ప్రకటించే సంఘము జారస్త్రీకి సాదృశ్యముగా ఉన్నది. అక్కడికి వెళ్ళిన వారు తమ జీవిత కాలాన్ని క్రూరులకు ఇచ్చేస్తారు అని సొలొమోను హెచ్చరిస్తున్నాడు. కొన్నిసార్లు కొంతమంది విషయములో సాతానుడు చర్చికి వెళ్లకుండా ఆపడు. సత్య బోధన అనుసరిస్తేనే వాడికి బాధ. అసత్య సంఘాలు ఈరోజు నిండు కుండల్లా ఉంటున్నాయి. వారు పరిశుద్ధ జీవితాన్ని జీవించరు, దేవునికి మహిమకరముగా ఉండరు, దేవుడు చేసే అద్భుత ఆశ్చర్య కార్యములను నమ్మరు. వారి భక్తి అంతా లౌకికమైనది, లేక ఈ జీవిత కాలము మట్టుకే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే బోధ. గనుక ఇలాంటి అసత్య బోధల విషయములో దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని సంఘము బెరయ విశ్వాసుల వలె ఉండాలి. మనం అనుసరిస్తున్న బోధ లేఖనానుసారమైనదో కాదో ఎప్పుడు సరిచూసుకుంటూ ఉండాలి. జారస్త్రీని గురించిన మరొక భావం ఏమిటంటే లోకము. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో యోహాను ఇలాగు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ లోకమునైనను లోకములో నున్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకమును ప్రేమించటం అంటే ఏమిటి? ఆ క్రింద వచనములో వివరణ ఇవ్వబడింది. లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవపు డంభమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోక తాపత్రయాలు మాని శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం అను మనలను ఆధ్యాత్మికంగా బలహీనపరిచే ఆశలను త్యజించి దేవుడిలో మనం ఎదగాలి. క్రైస్తవులు ఇంకా యవనేచ్ఛలని, జీవపు డంభమనే పేరు ప్రఖ్యాతుల కొరకైన ఆశలతో, ఈగోలతో, అహంతో జీవిస్తూ ఉన్నారు. గనుక ఇలాంటి ఆశలను ఈ నూతన సంవత్సరములో మనం తగ్గించుకొని దేవునికి ఇష్టమైన వారముగా జీవిస్తే దేవుని ప్రేమ మనలో నిలిచి ఉంటది. ఈ లోక స్నేహము దేవునికి మనలను దూరం చేయటమే కాదు, దేవునికి శత్రువులుగా మారుస్తుంది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడి లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. మన జీవనానికి, మన జీవితానికి ఆధారమైన దేవుడు మనకు శత్రువు అయిపోతే మనం ఎలాగూ బ్రతకగలము? అందుకే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో దేవునికి శత్రువులు కాకుండా దేవునికి మిత్రులుగా బ్రతుకుట కొరకు జారస్త్రీ అనబడిన లోకాశలను వదిలిపెట్టండి. అప్పుడే మనము దేవునికి ఇష్టలుగా ఉండగలము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. జారస్త్రీ అనగా ఏమిటో ఈ సందేశములో తెలియచేశారు. విన్న ప్రతి ఒక్కరూ అసత్య బోధలను విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి నీలో స్థిరపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.